శ్రీధర్ కాంచన దగ్గరికి వచ్చి మనం ఒక కుటుంబంలాగా కలిసిపోతే చాలా బాగుంటుంది కదా కాంచన అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే చాలా కోపంగా, లేదు అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు, మీరు ఎప్పుడు కావేరిని పెళ్లి చేసుకున్నారు, తనతో ఉంటున్నారు అన్న విషయం నాకు ఎప్పుడు తెలిసిందో నేను అప్పుడే పూర్తిగా నా భర్తను ఆ కావేరికి ఇచ్చేశాను. అలాంటప్పుడు మళ్ళీ నేను తీసుకోవడం అది న్యాయం కాదు. అయినా నేను మీతో ఉండాలి అని అనుకోవటం లేదు, నాకు అలాంటి కోరికలు కూడా లేవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఏమైనా మాట్లాడాలా, ఇక వెళ్తే మీరు చాలా మంచిది, అయినా పండగలప్పుడు పబ్బాలప్పుడు వస్తున్నారు కదా, ఆ మాత్రం అలా వచ్చినా చాలు, మేము పిలిచినప్పుడు మీరు వస్తే చాలు మాకు, అంతే తప్ప మీరు ఇక్కడ ఉండాలి అన్న కోరికలు అయితే మాకు లేవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే వాళ్ళ కాంచన వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీధర్ని చూసి కాంచన ఇక మీరు వెళ్ళొచ్చు, ఇక ఏమైనా మాట్లాడాల్సి ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ అయితే చాలా బాధపడుతూ లెగిసిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కాంచన మాత్రం ఒక్క నిమిషం, ఒక్క మాట మీతో మాట్లాడాలి, మీరు ఎప్పుడైనా, ఇది కూడా మీ ఇల్లే, మీరు ఎప్పుడైనా ఇక్కడికి రావాలంటే రావచ్చు, అలాగే మా అందరినీ చూడాలి అంటే చూడొచ్చు. అది ఏ రకంగా అంటే మీకు ఒక కొడుకు ఉన్నాడు అని ఇక్కడ గుర్తించి ఆ కొడుకుని చూసుకోవడానికి మీరు ఎప్పుడైనా రావచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇది మీ కొడుకు ఇల్లు, మీరు ఎప్పుడైనా వచ్చి వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ అయితే కాంచన వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కాంచన మాత్రం నేను చెప్పవలసింది చెప్పేశాను, ఇక మీరు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ అయితే నువ్వు ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకొని కాస్తైనా మారుతావన్న నమ్మకం అయితే నాకు ఉంది, నువ్వు ఎప్పటికైనా మారుతావు అనిపిస్తుంది. సరే కాంచన, నీ డెసిషన్ కూడా నాకు చాలా నచ్చింది, నువ్వు ఇంట్లోనే నా ఇల్లు అనుకొని ఇక్కడికి రమ్మన్నావు చూడు, అది నా కొడుకు ఉన్నాడు అని అనుకోమంటున్నావు చూడు, నాకు అది చాలా నచ్చింది కాంచన అని చెప్పేసి అయితే అక్కడ నుండి లెగిసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే శ్రీధర్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీధర్ మాత్రం తన కొడుకుని చూస్తూ నువ్వు ఉన్నావన్న నమ్మకంతోనే నేను ఇక్కడికి వస్తాను రా అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం వాళ్ళు కలిసిపోయినట్లుగా బావ వాళ్ళ కుటుంబం కూడా కలిసిపోతే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.